ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 27వ శ్లోకం. కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతో గృహస్థే స్వర్భూజామర సురభిచింతామణిగణే శిరస్థే సీతాంసౌ చరణయుగళస్థే అఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఆదిశంకరాచార్యుల వారు నిజంగా మన భారతదేశానికి లభించినటువంటి ఒక వజ్రం లాంటి వాళ్ళు. పాతకాలం నాటి వజ్రమైన ఇంకా ఇప్పుడే సానబట్టినట్లు ధగధగాయమానంగా ప్రకాశిస్తున్నట్లు ఉంది. ప్రతి శ్లోకం ఒక పాఠం, ఒక వేదం. ఇంకా చెప్పాలంటే ఇదే ముక్తికి కూడా మార్గం అనమాట. ఈ శ్లోకాలు మనం చెప్పుకుంటుంటే నిజంగా ఈశ్వరుడు మన వంక చూస్తున్నట్లే అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్లోకంలో అన్నీ ఉన్న దేవుడు నీవేనైనా నేనే ఇవ్వగలను అని చెప్పేందుకే రాశారు రాయటం. కాబట్టి ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈశ్వరుడికి ఏమీ లేదు అని కాదు, ఆయనకి లేనిదేమిటో చెప్పి నేను ఇస్తాను అంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది. చెప్తా. కరస్తే హేమాద్రే గిరిశ అంటే ఓ గిరీశ, నీ చేతిలో బంగారం కొండ ఉంది. అంటే హేమాద్రి అంటే బంగారమైనటువంటి కొండ నీ దగ్గరే ఉంది, మేరు పర్వతం. ఆ మేరు పర్వతమే నీ విల్లు. ఇంకా నేను ఆ బంగారం ఇస్తానని ఎలా చెప్పగలను? కాబట్టి నేను బంగారం ఇవ్వలేను. నికటస్థే ధనపతి, ధనపతి అంటే కుబేరుడు. కుబేరుడు నీకు చాలా దగ్గరగా ఉన్నాడు. అంటే కుబేర స్థానం ఉత్తరంలో ఉంటుంది, ఈశ్వర స్థానం ఈశాన్యం. కాబట్టి నీకు చాలా దగ్గరగా ఉన్నాడయ్యా ధనాధిపతి. అప్పుడు నేను ధనం ఇస్తానంటే నీకేం చేసుకుంటావు? ఆయన్నే అడగవు, మమ్మల్ని ఏం అడుగుతావు? కాబట్టి ఎలా చెప్పను నీకు ఆ ధనాన్ని ఇస్తానని? పోని అవన్నీ వదిలేసి. స్వర్భూజ అమర సురభి చింతామణి గృహే, కల్పవృక్షాలు, సురభి అనేటువంటి గోవు కూడా కామధేనువు నీ దగ్గరే ఉంది. చింతామణులతో కూడినటువంటి నీ ఇల్లు నిండి ఉంటే నేనేమి ఇవ్వగలనయ్యా? ఒకే ఒక్క బిల్వపత్రము తప్ప. ఇంకా చల్లదనానికి ప్రతీక మనస్సును చల్లబరిచే ఆ చంద్రుడే నీ శిరస్సును ఉంటే నేను ఎన్ని అభిషేకాలు చేస్తే ఏమైందయ్యా? అది కూడా నేనేం చేయలేను. చంద్రుడే నీ దగ్గర చల్లగా ఉంటుంటే నేనేం చేస్తాను? నీ అభిషేకాలు చేస్తున్నాను, నిన్ను చల్లబరుస్తున్నాను అంటానికి ఎలా చెప్తానయ్యా? అందుకని ఓ చంద్రభూషణ, నీకు నేను ఏమీ ఇవ్వలేను. అన్నీ ఉన్నా కూడా నీవు మాత్రం ఆది భిక్షువివి, ఇది గుర్తుంచుకోవయ్యా. నువ్వు మాత్రం ఇన్ని ఉన్నాయి అని సంతోషించమాకు, నువ్వు మాత్రం ఆది భిక్షువి. కానీ ఆది భిక్షువి కాబట్టి నేను ఒక్కటి ఇవ్వగలనయ్యా.
అదేమిటి? నీ పాదాల దగ్గర నేనేం పెట్టగలను? నా చిత్తాన్ని. నీకు కావాల్సింది నా దగ్గర ఉన్నది. ఏంటి? నిష్కల్మషమైనటువంటి నీ యందు భక్తితో ఉండేటటువంటి అది భక్తి అంతా, నీ యందు ఉండేటువంటి భక్తి అంతా నిండిపోయి ఉన్నది ఆ మనస్సు. అది కూడా ఎలా ఉంది? బంగారంలా ప్రకాశిస్తుంది. ఆ భక్తి మేరు పర్వతానికన్నా ఎంతో ఎత్తైనది. నా భక్తి ఎటువంటిది? ఎంతో ఎత్తైనటువంటిది, మహాన్నతమైనటువంటిది. అంటే మేరు పర్వతానికన్నా ఎక్కువగా ఉన్నది, ఎవ్వరూ కొనలేనిది. చివరికి కుబేరుడు కూడా కొనలేడు నా మనస్సుని. ఎందుకంటే నీ మీదే భక్తితో నీ స్మరణే చేసే కొలది తరిగిపోకుండా ఉంటే కామధేనువు లాంటిది నా మనస్సు. అంతేకాదు, చింతామణుల కన్నా అర్ధనారీశ్వరార్చనతో ప్రకాశవంతంగా ఉన్న నా మనస్సుని, నా చిత్తాన్ని నీ పాదాల వద్ద నీ కోసం, నీ దయ కోసం అర్పిస్తున్నాను. అంటే నువ్వు నా మీద దయ చూపించాలి, నీకు భక్తుల మనసు కావాలి కాబట్టి నా మనసుని నీకు ఇస్తున్నాను, నీకు కావాల్సింది నీకు ఇస్తున్నాను, నాకు కావాల్సింది నువ్వు ఇవ్వు అని ఈ విధంగా స్వీకరించు తండ్రి అని మనం కూడా ఆచార్యుల వారు చెప్పినట్టుగా మనం కూడా ఆ పరమేశ్వరుని వేడుకుందాము. మనం భక్తితో ఈశ్వరుని కొలుద్దాము. ఈశ్వరుడు కూడా అది కావాల్సింది. ఆదిభిక్షువు ఎట్లా అయ్యాడైనా అదే, ఆయనకి ఇన్ని ఉన్నా కూడా ఏమీ అవసరం లేదు. భక్తుల యొక్క ప్రేమ, ఆదరణ, పూజ ఇది చాలు. ఆరాధన ఉంటే, భక్తులు ఉంటే చాలు, ఆయనకి ఇంకేమీ అక్కర్లేదు అని ఈ విధంగా మనం తెలుసుకుంటున్నాము ఈ శ్లోకంలో. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.